ఐబొమ్మ రవి వ్యవహారంలో విచారణ ముమ్మరంగా సాగుతోంది. ఇమ్మడి రవిపై కస్టడీ విచారణ ఐదు రోజుకు చేరుకుంది. అయితే ఇవాళ్టితో ఆయన కస్టడీ గడువు ముగియనుంది. ఈ నేపథ్యంలో సైబర్ క్రైమ్ పోలీసులు రవిని కీలక అంశాలపై ప్రశ్నిస్తున్నారు. అయితే విచారణ మొత్తం ఐబొమ్మ రవి పొంతనలేని సమాధానాలు ఇస్తూ వచ్చారు. డేటా అంతా విదేశాలలో ఉందని, తమకు సహకరించిన వారు ఎవ్వరూ లేరని రవి చెప్తున్నారు. హార్డ్ డిస్క్లలో ఉన్న సినిమా ఫైళ్లు మినహా మిగతా డేటా మొత్తాన్ని కూడా అరెస్టు ముందు డిలీట్ చేసినట్లు కూడా విచారణలో తేలింది. ఐబొమ్మ రవి వ్యవహారంలో విచారణ ముమ్మరంగా సాగుతోంది. ఇమ్మడి రవిపై కస్టడీ విచారణ ఐదో రోజుకు చేరుకుంది. ఇవాళ్టితో ఆయన కస్టడీ గడువు ముగియనుంది. ఈ నేపథ్యంలో సైబర్ క్రైమ్ పోలీసులు రవిని కీలక అంశాలపై ప్రశ్నిస్తున్నారు. అయితే విచారణ మొత్తం ఐబొమ్మ రవి పొంతనలేని సమాధానాలు ఇస్తున్నట్లుగా తెలుస్తోంది. డేటా అంతా కూడా విదేశాలలో ఉందని, తమకు సహకరించిన వారు ఎవరూ లేరని రవి చెబుతున్నారు. హార్డ్ డిస్క్ లో ఉన్న సినిమా ఫైళ్లు మినహా మిగతా డేటా మొత్తాన్ని కూడా అరెస్టు ముందు డిలీట్ చేసినట్లు కూడా విచారణలో తేలింది. ఐబొమ్మ రవి వ్యవహారంలో విచారణ ముమ్మరంగా సాగుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రాణి ఫోన్ ద్వారా అందిస్తారు. రాణి, చెప్పండి, ఐబొమ్మ రవి వ్యవహారంలో విచారణ కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. ఆల్రెడీ నాలుగు రోజులు కంప్లీట్ అయిపోయాయి. నాలుగు రోజులు కూడా కస్టడీ కొనసాగుతూనే ఉంది. ఈ రోజు కూడా ఐదో రోజు విచారణ విచారణ చేస్తున్నారు. మరి ఈ విచారణలో ఎటువంటి ప్రశ్నలు సంధించనున్నారు? దీనికి సంబంధించి డీటెయిల్స్ ఇవ్వండి.
యా శశిరేఖ, మనం చూసుకున్నట్లయితే ఇటు ఐబొమ్మ రవి కేసులో అయితే ఈ రోజు చివరి రోజు విచారించేందుకు పోలీసులు సిద్ధమయ్యారని చెప్పాలి. వాళ్ళు ఐదు రోజులు కస్టడీకి అడిగారు ఐబొమ్మ రవిని. అయితే ఈ రోజు చివరి రోజు కావడంతో మరికొన్ని ప్రశ్నలు, అలాగే ఇంకా లోతుగా కూడా విచారణ చేసే నేపథ్యంలో పోలీసులు ముందుకు వెళ్తున్నారని చెప్పాలి. గత నాలుగు రోజులు మనం చూసుకున్నట్లయితే ఈ సైబర్ క్రైమ్ పోలీసులు రవిని కీలకమైన ప్రశ్నలు కూడా అడిగినట్లుగా తెలుస్తుంది. అసలు ఈ వెబ్సైట్లు ఎక్కడి నుంచి పర్చేస్ చేశారు, ఆ డొమైన్లు అదే డొమైన్లు ఎక్కడి నుంచి కొన్నారు, ఆ సాఫ్ట్వేర్ కంపెనీ డీటెయిల్స్ కావచ్చు, ఆ సాఫ్ట్వేర్ కంపెనీతో డొమైన్లు కొనేటప్పుడు చేసిన లావాదేవీలు, అలాగే ట్రాన్సాక్షన్ హిస్టరీ, ఇవన్నీ కూడా ఈ కేసులో అయితే వాళ్ళు చేసుకున్న అడిగారనే చెప్పాలి ప్రశ్నలు మెయిన్ గా ఈ నాలుగు రోజుల పాటు. అయితే కానీ ఈ నాలుగు రోజులు చూసుకున్నట్లయితే రవి ఎటువంటి సమాధానం కూడా పొంతన లేనటువంటి సమాధానాలు ఇస్తూ కూడా పోలీసులను తప్పుదారి పట్టే ప్రయత్నం కూడా చేశాడని అధికారులు కూడా తెలిపారు. మనం చూసుకున్నట్లయితే సర్వర్లు ఏవైతే ఉన్నాయో యూకే కావచ్చు, కరేబియన్ ఉన్నట్లుగా కూడా రవి మెన్షన్ చేయడం జరిగింది. కానీ సర్వర్లు అన్ని కూడా నేను ఒక్కడనే హ్యాండిల్ చేశాను, సర్వర్లు అన్ని కూడా ఎవరు వర్క్ చేసే విధంగా నేను వాళ్ళకి అప్పచెప్పలేదు అనే అంశం కూడా అతను తేల్చి చెప్పినట్లుగా తెలుస్తుంది. అయితే ఇమ్మడి రవి కరెక్ట్ గా ఆన్సర్లు ఇవ్వలేదని కూడా విచారణ అధికారులు పదే పదే చెప్తూ వచ్చారు. ఈ నాలుగు రోజుల నుంచి డేటా అంతా కూడా విదేశాల్లో ఉందని, అలాగే తనకు సహకరించిన వారు ఎవరు కూడా ఒక్కరు కూడా లేరు అంటూ చెప్పిన సమాధానం పోలీసులు ఏకీభవించినట్లుగా కూడా తెలుసు ఏకీభవించినట్లుగా కూడా తెలుస్తుంది. అంతేకాకుండా అతనితో పాటు ఉన్న హార్డ్ డిస్క్లు ఏవైతే ఉన్నాయో అందులో కేవలం సినిమా ఫైల్ మినహా మిగతా డేటా అంతా మొత్తాన్ని అరెస్ట్ చేస్తున్న ముందే నేను మొత్తాన్ని డిలీట్ చేసేసానని కూడా అతను నిన్న చెప్పినట్లుగా తెలుస్తుంది. అయితే ఈ గవర్నమెంట్ వెబ్సైట్లు హ్యాక్ చేయడం, గవర్నమెంట్ అధికారులు డేటాని రిసీవ్ చేసుకోవడం, అలాగే కొంతమంది యాభై లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్న డేటా ఏవైతే ఉన్నాయో అవి డిలీట్ చేసేసానని చెప్తున్నప్పటికీ కూడా పోలీసులు అతన్ని నమ్మకపోవడం, పొంతన లేని సమాధానాలు రవి ఇస్తుండడంతో ఈ రోజు చివరి రోజు ఇంకా ముమ్మరం చేసే అవకాశం ఉంది. ఈ ఐదు రోజులు కూడా ఎలాంటి ఈ సర్వర్ల రూపంలో ఎలాంటి సమాధానం రాలేదు కాబట్టి ఇంకా గడువు అడిగే అవకాశం కూడా కనిపిస్తుంది. శశిరేఖ,
ఐబొమ్మ రవి కస్టడీ విచారణ ఇప్పుడు ఇంకా కొనసాగుతుందా? అయితే ఇన్ని రోజులు నాలుగు రోజులు కూడా మౌనంగా ఉన్న రవి ఈ రోజైనా ఐదో రోజైనా నోరు మెదిపే అవకాశం ఉందా? అయితే మరోవైపు ఇక్కడ ముఖ్యంగా నాకేమి తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, కానీ నేను ఒక్కడనే చేశాను, అంతకుముందే ఇవన్నీ కూడా ఏవైతే హార్డ్ డిస్క్లు ఉన్నాయో ఫైల్స్ కానీ అవన్నీ డిలీట్ చేశాను, కొంత మనీ ఏదైతే ఉందో అది కూడా కొంతమందికి ట్రాన్సాక్షన్ చేశాను అని అంటున్నారు. మరోవైపు పోలీసులు ఏవైతే క్వశ్చన్స్ అడిగారో ఆ క్వశ్చన్స్ కూడా పొంతన లేని ఆన్సర్స్ ఇస్తున్నారు ఇప్పటి వరకు. మరి ఈ రోజైనా కానీ విచారణ కొనసాగే అవకాశం ఉందా?
చూసుకున్నట్లయితే ఈ నాలుగు రోజుల్లో కూడా పోలీసులు అడిగిన ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అసలు ఈ సర్వర్లు ఎక్కడి నుంచి మెయింటైన్ చేశారనే ప్రశ్న మెయిన్ గా అడిగినట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించి రవి ఒక ఆన్సర్, అంటే యూకే కావచ్చు, అటు స్విట్జర్లాండ్ కావచ్చు, నెదర్లాండ్స్ కావచ్చు, ఇక్కడ నేను సర్వర్లు ఆపరేట్ చేసేవాడిని, కానీ ఇక్కడికి వచ్చేటప్పుడు ఆ సర్వర్లు కూడా నేను ఆఫ్ చేసేసాను అని అతను సమాధానం, అంటే పొంతన లేకుండా సమాధానం ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఐబొమ్మ నుంచి ఒక పోస్ట్ రావడం, ఐబొమ్మకి సంబంధించి కొన్ని అంటే ఇక్కడ నుంచి భారతదేశంలో మేము ఈ ఈ సర్వీస్ కొనసాగించలేకపోతున్నామని ఒక మెసేజ్ అయితే రావడం ఇది ఒక కీలకంగా అప్పట్లో మారింది, విచారణ ఉన్న టైంలోనే వచ్చింది కాబట్టి. కానీ పొంతన లేని సమాధానాలు ఎందుకు చెప్తున్నాడు? ఒక్కరోజే చివరి రోజు మిగిలి ఉన్న నేపథ్యంలో ఈ నాలుగు రోజుల నుంచి కూడా ఏ ప్రశ్న అడిగినా గానీ నాకు తెలియదు, నేను ఏవైతే ఉన్నాయో హార్డ్ డిస్క్ లో డేటా అంతా ఎరేజ్ చేసేసాను, ఇంకా నా కింద ఎవరూ లేరు, నేను ఒక్కడనే ఇదంతా ఆపరేట్ చేస్తున్నాను అని చెప్పుకొచ్చాడు రవి. అయితే మెయిన్ గా చూసుకున్నట్లయితే ఈ ట్రాన్సాక్షన్ హిస్టరీలు ఏవైతే ఉన్నాయో దీనిపైన కూడా దృష్టి సారించినట్లుగా తెలుస్తుంది. అలాగే బెట్టింగ్ యాప్స్ కి సంబంధించి ఏవైతే ప్రమోషన్స్ తన స్క్రీన్ పైన చేశాడో, ఏవేవి యాప్స్ ప్రమోట్ చేశాడు, ఆ యాప్స్ కి ఇతను ఎలాంటి ట్రాన్సాక్షన్స్ పంపించాడు, అలాగే సినిమాలు కొనుగోలు చేసే టైంలో ఎక్కడి నుంచి అంటే మూవీ రూల్స్ నుంచి కొనుగోలు చేసినట్లుగా కూడా ఒక వార్త బయటకు వచ్చింది. కాబట్టి మూవీ రూల్స్ నుంచి సినిమాలు ఎలా కొన్నాడు, దాన్ని ఎడిట్ చేసి ఎలా అప్లోడ్ చేశాడు, ఇవన్నీ కూడా ప్రశ్నించారు పోలీసులు. కాకపోతే ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా అతను సంబంధ సమాధానాలు చెప్పడం ఈ రోజు కీలకంగా మారిన నేపథ్యంలో ఈ రోజైనా సరే నోరు విప్పుతాడు అని పోలీసులు ఇంకా ఎక్కువసేపు విచారణకి ఈ రోజు హాజరయ్యే అవకాశం ఉంది రవి. కాకపోతే ఈ రోజు కూడా అతను ఇలాగే పొంతన లేని సమాధానాలు చెప్పినట్లయితే ఖచ్చితంగా మరికొన్ని రోజులు అతన్ని కస్టడీకి అడిగే అవకాశం కనిపిస్తుంది. కానీ ఎన్ని రోజులైనా కానీ రవి బయటపడే దాఖలాలు అయితే కనిపించట్లేదు శశిరేఖ.
అప్డేట్స్ రాణి.